Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ప్రభుచితమైన కృప మనల్ని ఈరోజు కూడా బ్రతికించింది, లేపింది. మనం పెట్టుకున్న అలారం మనల్ని లేపలేదు. దేవుని కృప మనల్ని మరలా సజీవులుగా నిలవబెట్టింది కదా. కృతజ్ఞతగా కొద్ది నిమిషాలు స్తోత్ర ప్రార్థనలు, దేవుని మాటలు ధ్యానం చేద్దాం మనం. నిన్నటి దినాన దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడు, పాపం అంటే దేవుడికి ఎందుకు అంత అసహ్యము అనే విషయాల గురించి మనం నిన్న మాట్లాడుకున్నామండి. ఈరోజు అంతే ప్రధానమైనటువంటి, అంతే ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం క్షమించడం, ఫర్గివ్నెస్. దాని గురించి మాట్లాడదాం ఈరోజు. ఫర్గివ్నెస్ అనేది, క్షమించడం అనేది చాలా ఈజీగా అనిపిస్తూ ఉంటుంది, చాలా సింపుల్గా కనపడుతూ ఉంటుంది. కానీ దానంత కష్టతరమైంది ఇంకోటి ఉండదండి. క్షమిస్తే అరే నువ్వు వాడు అన్నీ మాట్లాడినాడు, నువ్వు వాడితోనే మాట్లాడుతున్నావు, నీ జీవితం అట్లా కావడానికి వాడే కారణం అని వేరే వ్యక్తి అంటాడు మనల్ని. అదొక బాధ. లేదా దేవుని ప్రేమను బట్టి ఎలాగోలా ముందుకు వెళ్దాం అని అంటే అవతల రెస్పాండ్ అవుతాడో లేదో తెలియదు కదా. కానీ దేవుని మాటలు ఏం చెప్తున్నాయో తెలుసా? ఎఫెసీ పత్రిక 4:32లో క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఒకసారి ఆలోచన చేయి, క్రీస్తునందు దేవుడే మనల్ని క్షమించాడట కదా. మరి నువ్వు క్షమించట్లేదనంటే దేవుడి కంటే ఎక్కువ? ఈ వీడియో చూస్తున్నటువంటి మిమ్మల్ని అడుగుతూ ఉన్నానండి, నువ్వు ఇంకా ఎవరినైనా క్షమించకపోతే దాని అర్థం నువ్వు దేవుడి కంటే ఎక్కువ అని ఫీలింగ్. నువ్వు క్షమించేవాడివైతే దేవుణ్ణే నువ్వు హైలైట్ చేసేవాడివి, అప్పుడు నువ్వు నిజమైన క్రైస్తవునే. కాబట్టి క్షమించడం నేర్చుకోండి. ఫస్ట్ క్షమించేయండి. ఎవరో ఏదో ఎప్పుడూ చేసి ఉన్నారు, మన కుటుంబీకులు అయి ఉండొచ్చు, బంధువులు అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అండి. క్షమించేయండి ఫస్ట్. నువ్వు క్షమిస్తే బాల్ అనేది వారి కోర్టులో పడిద్ది. అప్పుడు దాని రెస్పాన్స్ అనేది ప్రభువు వాళ్ళని లెక్కడుగుతాడు. వాళ్ళు రెస్పాండ్ అవుతారా అవరా అనేది నీకు అవసరం లేదు, ప్రభువు చూసుకుంటాడు. ముందైతే నువ్వు క్షమించే, వాళ్ళతో మాటలు కలిపేసి మాట్లాడు, తర్వాత సంగతి ప్రభువే చూసుకుంటాడండి. నువ్వు క్షమించే బుద్ధి లేకుండా, క్షమించే మనసు లేకుండా, ఆ తగ్గింపు లేకుండా నువ్వెంత భక్తి చేయి, నువ్వెంత బాగా దైవజనులను ఆదరించు, ఎన్ని గృహ కోడికలు పెట్టించుకో, ఎంత ప్రార్థన చేయించుకో, ఎంత వాక్యం చదువు, ఎలాంటి యూజ్ లేదు. నువ్వు ఆల్రెడీ దేవుని డిఫైన్ చేస్తున్నావు. ఎక్కడ? ఇతరులని క్షమించకుండా, ఎప్పుడో చేసి మనసులో పెట్టుకొని ఇంకా మాట్లాడకుండా వాటిని సాగదీసుకుంటా నువ్వు దేవుని డిఫైన్ చేస్తున్నావు. ఆయన ఉన్నాడు, ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు, నీ పక్షాన ఉంటాడు. అటు కృప దేవుడు మనందరికి దయచేయగాక. ఆమేన్.